సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రంలోని రెండేళ్ల పరిపాలనలో గుంతలమయం తప్ప ప్రజలకు చేసిందేమీ లేదని ఆప్ మాజీ అధ్యక్షులు బుర్ర రాముగౌడ్ ధ్వజమెత్తారు. హైదరాబాద్ పీపుల్స్ ప్లాజా వద్ద 2K run app నిర్వహించారు. ఈ సందర్భంగా బుర్ర రాముగౌడ్ హేమ మాట్లాడుతూ రాష్ట్రమంతా గుంతలమయంతో ప్రజలు అవస్థలు పడితే నగర మేయర్ ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ట్యాక్స్ల రూపేణా ప్రజలతో పిండి వసూలు చేస్తున్న డబ్బులను తీసుకుని ఏం చేస్తున్నారని నిలదీశారు. ఆమ్ ఆద్మీ పార్టీ ఆధ్వర్యంలో సంవత్సరం వరకు రాష్ట్రమంతా విస్తరించి గుంతల రోడ్లపై ప్రజలకు తెలిపి రోడ్లు బాగయ్యే వరకు ప్రజలను చైతన్యం చేసి రోడ్లు మంచిగా అయ్యేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీని వదలబోమని ఆమ్ ఆద్మీ పార్టీ హెచ్చరించింది. కార్యక్రమంలోని ఆప్ నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా గల్లీలలో నున్నగా రోడ్లు ఉండొద్దా? మా ఏరియాలో గుంతలు ఉండాలా? నీ ఏరియాలో మంచిగా ఉండాలా? ఈ రోజు రేవంత్ రెడ్డి ఇలాకా పోతే ఆయన నున్నగా ఏది నూనె పోతే జార అంత నున్నగా రోడ్లు చేస్తున్నారు. మరి ఈ రోజు కుత్బుల్లాపూరే కావచ్చు, కూకట్పల్లి కావచ్చు, ఖైరతాబాదే కావచ్చు, ఈ రోజు జూబ్లీ హిల్స్, నాంపల్లి, ఉప్పల్, ఈ నియోజకవర్గాల పరిస్థితి ఏంది? ఈ నియోజకవర్గాలు జిహెచ్ఎంసీలో కావా? 300 వార్డులు చేసినవే. నీకు పని చేయడం చేత కానప్పుడు 300 వార్డులు చేస్తే ఏంది, 3000 వార్డులు చేస్తే ఏమవుతుంది? నిధులు సక్రమంగా ఇవ్వనప్పుడు, ఆ నిధులు కాంట్రాక్టర్లు దుర్వినియోగం చేస్తున్నప్పుడు నీ ప్రభుత్వం ఉండి ఏం చేస్తుంది? వాళ్ళపైన ఎటువంటి చర్యలు తీసుకున్నావని ఆమ్ ఆద్మీ పార్టీ తెలంగాణ శాఖ డిమాండ్ చేస్తుంది. ఖచ్చితంగా ఈ పోరాటం ఆగదు. మా రాష్ట్ర నాయకులందరూ కలిసి ఖచ్చితంగా ఈ జిహెచ్ఎంసీలో ప్రజల పోరాటం, ప్రజల కోసం పోరాటం, ఇది రాజకీయ కక్ష కానే కాదు. ఈ ప్రజల యొక్క ఇబ్బందులు, ప్రజల యొక్క సమస్య, ఇది తెలంగాణ ఈరోజు హైదరాబాద్ ప్రజల సమస్య కాబట్టి రోజు వేల యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, వందల యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, చచ్చిపోయిన పట్టించుకునే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వం. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ కి, ముఖ్యంగా ముఖ్యమంత్రికి, గద్వాల్ విజయలక్ష్మికి, జిహెచ్ఎంసీ కమిషనర్ కి, చిట్ట చివరికి ఈ రోడ్లో ర్యాలీ చేయాలంటే మీకు
కానీ మన పార్టీ నేతలకు కానీ అండ్ మిగతా వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు ఇక్కడ సమస్య ఏంటంటే మనకి రోడ్లు అనేది గుంతల రోడ్లు ఉండడం వల్ల యాక్సిడెంట్స్ అయిపోయి ఈ రోజు చూసుకుంటే ఫ్యామిలీలు బయటికి వచ్చారంటే మళ్ళీ ఇంటికి వెళ్ళగలుగుతారా లేదా అనే భయం భ్రాంతులతోని గురవుతుంది. సో అలాంటి పరిస్థితి రోడ్ల పరిస్థితి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రేవంత్ రెడ్డి గారు వచ్చేసి నేను గత ప్రభుత్వం ఏం చేయలేదు, ఇప్పుడు మేము చేస్తాము అని చెప్పేసి హామీ ఇచ్చేసి ఒక ఏంటి మేనిఫెస్టో తీసుకొచ్చేసి అట్లీస్ట్ ఒక రోడ్స్ కూడా మనం ఫస్ట్ బయటకు వస్తే పని కోసం రావాలి అంటే రోడ్డు మీదకి రావాల్సిందే. ఆ రోడ్లు కూడా బాగలేకుండా చేస్తున్నారంటే ఇంకా తను ఏ పరిపాలన చేస్తారు? ఎంతసేపటికి వచ్చేసి ఈ మధ్యలో చూసుకుంటే మనం అందరం చూస్తున్నాము పిల్లర్స్ మీద వచ్చేసి పెయింటింగ్లు వేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రోడ్లు బాగుండాలి, యాక్సిడెంట్స్ కాకుండా ఉండాలి. ఒక ట్యాక్స్లు అనేది 30 to 40% ట్యాక్స్లు వచ్చేసి రోడ్ ట్యాక్స్లను తీసుకుంటున్నారు. ఎవ్రీథింగ్ రోడ్డు మీదకి వస్తే చలాన్లు వేస్తున్నారు, రాంగ్ రూట్ అని లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవ్ అని ఇవన్నీ వేస్తున్నారు. మరి ఈ ట్యాక్స్లు అన్ని ఎక్కడికి పోతున్నాయని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. మీరు ట్యాక్స్లు ఏ విధంగా తీసుకుంటున్నారో జనాలకు కూడా సురక్షితమైన రోడ్లను వేయాల్సిన బాధ్యత మీ ప్రభుత్వానికి ఉన్నది. మరి ఇవన్నీ వేయకుండా మీరు ఎంతసేపు
ఏరియాలలో మా గల్లీలలో నున్నగా రోడ్లు ఉండొద్దా?
మా ఏరియాలో గుంతలు ఉండాలా? నీ ఏరియాలో మంచిగా ఉండాలా? ఈ రోజు రేవంత్ రెడ్డి ఇలాకాకు పోతే ఆయన నున్నగా ఏది నూనె.